ఒక అప్సరస జీవితం నుండి ఒక కోతి రూప తల్లి జీవితానికి మారిన అద్భుత గాథ. శ్రీ ఆంజనేయుడి పుట్టుక వెనుక దాగి ఉన్న దేవతాశక్తి కథ ఇది.
అంజన.
బ్రహ్మలోకంలో వెలుగు వెలిగే అప్సరస, అమరలోకపు అందం, శాంతియుతమైన రూపం, శివభక్తితో నిండి ఉన్న ఆమె జీవితం ఒక సంఘటనతో మారిపోతుంది. ఒకరోజు ఆమె అనుకోకుండా ధ్యానంలో ఉన్న కోతి రూప మునికి తపోభంగం కలిగిస్తుంది. ఆ తపోభంగం ఆమె జీవితాన్నే మార్చేసింది. ఆ ముని కోపంతో శపించాడు, నీవు ఎవరి ప్రేమలోనైనా పడితే వెంటనే కోతిగా మారిపోతావు అని. ఆ శాపం విన్న అంజన కన్నీటితో భయపడింది. తను చేసిన తప్పుడు పని గుర్తించి మునిని క్షమాపణలు కోరింది. తన కోపాన్ని విడిచిపెట్టిన ఆ ముని శాంతంగా స్పందించాడు. తన శాపానికి పరిష్కారం చెప్పారు. నీ గర్భంలో శివుడి అవతారంగా జన్మించిన శిశువు పుడితే నీ శాపం తొలగిపోతుంది అని. ఈశ్వర అనుగ్రహంతో ఆ అంజన భూమిపైన జన్మించింది. అడవిలో తన నివాసాన్ని ఏర్పరచుకుంది. ఒక దీక్షతో, ఒక శ్రద్ధతో తన జీవితాన్ని భగవంతుని పట్ల నిమగ్నం చేసింది. ఇక అంజన కథలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఆమె జీవితంలోకి కేసరి ప్రవేశించబోతున్నాడు. ప్రేమ, శక్తి మరియు శివతత్వం కలిగిన ప్రేమ కథను పార్ట్ 2లో చూద్దాం.
Thank you for watching. Please like, share and subscribe.